newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పోలీస్ సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని పాతపట్నం మండలం సీది గ్రామంలో సంకల్ప కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pathapatnam sub inspector of police B Lavanya cyber నేరాలపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు మరియు మత్తు పదార్థాల వాడకంపై ఎంత ప్రమాదం అన్నది అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సబ్ ఇన్స్పెక్టర్ బి లావణ్య మాట్లాడుతూ వాట్సాప్ ద్వారా మరియు ఎస్ఎంఎస్ల ద్వారా మరియు ఇమెయిల్ ద్వారా మరియు ఫోన్ కాల్స్ ద్వారా వచ్చినటువంటి బహుమతి కాల్స్ లేదా డిజిటల్ అరెస్ట్ వంటి విషయాలపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఎవరైనా తమ యొక్క నగదుని ఇటువంటి విధంగా పోగొట్టుకున్నట్లయితే వెంటనే పోలీస్ వారికి సమాచారాన్ని ఇవ్వాలని తెలియజేశారు.
ఇంట్లో ఉంటున్న యువతకి అందరికీ కూడా మీరు చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే, మనం ఎక్కువగా ఈ రోజుల్లో ఎక్కువ మొబైల్ వాడుతున్నామా లేదా? ఏదైనా సరే ఈ మొబైల్కి మనకి ఎవరు అడిగినా మీ ఆధార్ అప్డేట్ చేస్తాము, మీ పాన్ కార్డ్ అప్డేట్ చేస్తాము, మీ బ్యాంక్ బుక్ అప్డేట్ చేస్తాము, మీ ఫోన్కి వచ్చిన పాస్వర్డ్ చెప్పండి, లేదంటే మీకు వచ్చిన ఓటీపీ చెప్పండి, మీ మొబైల్ మీ ఏటీఎం పిన్ నెంబర్ చెప్పండి, అలాంటివని అంటే మనం చెప్పకూడదు. అలాంటివి ఏమైనా చెప్తే మన ప్రమేయం లేకుండానే మన అకౌంట్లోని డబ్బులు పోతాయి. ఇంకా మనం ఈ మధ్య షాపింగ్, ఆన్లైన్ షాపింగ్ అనేది ఎక్కువ చేస్తాం. ఈ మీషో అని, ఫ్లిప్కార్ట్ అని వాటిలో చేస్తాం. వీటిలో క్యాష్ ప్రైజ్ మీకు తగిలింది, ఇప్పుడు అమెజాన్లో మీకు 15 lakhs cash prize వచ్చింది, లేదంటే 20 లక్షల క్యాష్ ప్రైజ్ వచ్చింది, 1,00,000 రూపాయల క్యాష్ ప్రైజ్ వచ్చింది, మీరు ఒక 10,000 పంపించండి, ఒక 20,000 పంపించండి, మీరు పంపిస్తే కస్టమ్స్ ట్యాక్స్ కట్ అయ్యి మిగతా అమౌంట్ మీకు వస్తుంది అని చెప్పి వస్తాం. మనం ఏమనుకుంటాం, అమ్మో నిజంగా నాకు 15 లక్షలు వచ్చిందేమో, నాకు ఏదో ఒక లైఫ్ సెటిల్ అయిపోద్ది, ఇది కొనుక్కోవచ్చు అది కొనుక్కోవచ్చు అని చెప్పి ఆడు అడిగినంత వేసేస్తాం మనం. కానీ ఈ రోజుల్లో ఎవరు ఎవరికి కూడా ఫ్రీగా ఏమి డబ్బులు ఇవ్వరండి. అదంతా ఆన్లైన్ ఫ్రాడ్. అది మన నుంచి అమౌంట్ వేయించుకోవడానికి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ఫేక్ ఫోన్ నెంబర్లతో, ఫేక్ వాయిస్లతో మాట్లాడే కాల్స్ అవన్నీ. అవి కానీ నమ్మి వాళ్ళ మాటలకు మనం నమ్మి కానీ డబ్బులు వేసామంటే వాళ్ళు ఇస్తారన్న 15 లక్షలు ఎలాగో ఎవరు, 10 లక్షలు ఎలాగో ఎవరు, మనం వేసిన డబ్బు కూడా మనకు తిరిగి రావడం అనేది చాలా కష్టం. అందువల్లే మీకు ఎవరైనా మీ అన్నోన్ పర్సన్స్ ఎవరైనా సరే మీకు అమౌంట్ ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పి ఎవరైనా సరే మీకు మెసేజ్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ చేస్తారంటే మీరు ఎవరికి కూడా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో ఎక్కువ డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కువ జరుగుతుంది. అంటే పలానా వాళ్ళు ఎవరైనా సరే ఫోన్ చేసి నేను సిఐడి నుంచి మాట్లాడుతున్నాను, నేను ఏసీబీ నుంచి మాట్లాడుతున్నాను, నేను సిబిఐ నుంచి మాట్లాడుతున్నాను, మీ పేరు మీద డ్రగ్స్ వచ్చాయి, మీరు కానీ నాకు ఇంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే మీ పేరు మీకు కేసు కట్టేస్తాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తేనే మీకు అరెస్ట్ చేయకుండా ఆపగలమని, లేదంటే మీ పేరు మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చారు, మీరు ఎవరికో ఇబ్బంది పెట్టారంట, ఫోన్ చేసి మిమ్మల్ని మీరు ఎవరో అమ్మాయిని ఇబ్బంది పెట్టారంట, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మీరు కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే మళ్ళీ మీకు మీ మీద కేసు కట్టేస్తాము, మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తేనే మీకు అరెస్ట్ చేయకుండా ఉంటామని, ఇలాగ ఏదో ఒకటి అంటే ఏదో విధంగా మిమ్మల్ని లేదా సడన్గా వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్లో మీకు కనిపించేది ఏంటి? పోలీస్ ఆఫీసర్ ఒక వ్యక్తి కనిపిస్తాడు మీకు. ఆ వీడియో కాల్లో అవతల పర్సన్ మీకు పోలీస్ ఆఫీసర్ నాలాంటి యూనిఫామే వేసుకుంటారు. అతను ఏమంటాడు, నీ పేరు మీద డ్రగ్స్ వచ్చినాయి, లేకపోతే మీ అబ్బాయి ఒక కేసులో ఇరుక్కున్నాడు, మీ అబ్బాయి హైదరాబాద్లో చదువుకుంటున్నాడు కదా, బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు కదా, మీ అబ్బాయి ఒక కేసులో ఇరుక్కున్నాడు, నువ్వు కానీ ఈ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే మీ అబ్బాయి ఆ కేసులో నిజంగా అరెస్ట్ చేస్తాము, నువ్వు నాకు ఈ నెంబర్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చెయ్యు అంటారు. నువ్వు ఎవరికి చెప్పకూడదు, నువ్వు ఎవరికి చెప్పావంటే మాత్రం నేను ఎవరి మాట విన్ను, అరెస్ట్ చేస్తాను, తర్వాత మీ ఇష్టం అని అంటారు. అర్థమవుతుందా? అదంతా ఫేక్. మనకు వచ్చే వాట్సాప్ కాల్లో కూడా అటువైపు ఉన్న వాళ్ళు కూడా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఉండే బొమ్మలు కావచ్చు. అర్థమవుతుందా? అందుకని మీకు అలాంటి కాల్స్ ఏవైనా వచ్చినప్పుడు కూడా వాటికి భయపడకుండా వాళ్ళు చెప్తుంది నిజమా కాదన్నది మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కన్ఫర్మ్ చేసుకోండి. అర్థమవుతుందా? 99% అలాంటి చెప్పినవి అబద్ధమే అవుతాయి.